హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సంతోషం అనేది 10,000 ఖర్చు పెట్టి 10 ఊర్లు తిరిగితే రాదు. మన అనుకునే వారితో 10 నిమిషాలు అయినా మనస్ఫూర్తిగా మాట్లాడితే నిజమైన సంతోషం దొరుకుతుంది. సమయం, పరిస్థితులు ఎల్లప్పుడూ మారుతూనే ఉంటాయి. చక్కని బంధం, మంచి స్నేహం ఎప్పటికీ మారవు. నమ్మకం, ప్రాణం రెండూ ఒక్కటే. ఒక్కసారి పోతే మళ్లీ తిరిగిరావు. నమ్మిన వారిని మోసం చేయకు, మోసం చేసిన వారిని తిరిగి నమ్మకు. ప్రేమగా మాట్లాడుతున్న వాళ్ళందరి మనసులో ప్రేమ ఉంటుందో లేదో కాని హక్కుగా, చనువుగా గొడవపడి కోపగించుకునే వారి మనసులో మాత్రం ఖచ్చితంగా ప్రాణం ఇచ్చేటంత ప్రేమ ఉంటుంది. మన అనుకున్న వాళ్లను అర్థం చేసుకోవడం అంటే వాళ్ళు తినేవి, తాగేవి తెలుసుకోవడం కాదు. ఏ సందర్భంలో వాళ్ళు ఎలా స్పందిస్తారు, ఏం చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారో తెలుసుకోవడం. ఇతరులకు నచ్చినట్టు బతకాలంటే జీవితాంతం నటించాల్సి వస్తుంది. అదే నీకు నచ్చినట్టు జీవించు, లైఫ్ అంతా హ్యాపీగా సాగిపోతుంది. మన చుట్టూ ఉన్న వాళ్లలో మంచి వాళ్ళు, చెడ్డవాళ్లు అంటూ ప్రత్యేకంగా ఎవరూ ఉండరు. అందరూ సమయం, సందర్భం వచ్చినప్పుడు మారిపోయే మనుషులు మాత్రమే. గాలి పటానికి దారం ఆధారం, మనిషికి మనసు ఆధారం, జీవితానికి నమ్మకం ఆధారం, రేపటికి ఆశ ఆధారం, గెలుపుకు ప్రయత్నం ఆధారం. ఎంత సముద్రం పక్కన ఇల్లున్నా ఇంట్లో మంచినీరు అయిపోతే బిందెలు పట్టుకొని సముద్రం దగ్గరికి వెళ్ళం కదా. అలాగే చుట్టూ ఎంతమంది ఉన్నా సంతోషాలను, బాధలను మనల్ని అర్థం చేసుకున్న వాళ్ల దగ్గరే పంచుకోగలుగుతాం. సంతోషం అనేది 10,000 ఖర్చు పెట్టి 10 ఊర్లు తిరిగితే రాదు. మన అనుకునే వారితో 10 నిమిషాలైనా మనసు విప్పి మాట్లాడితే నిజమైన సంతోషం దొరుకుతుంది. డబ్బు కోసం వచ్చే బంధం, డబ్బు చూసి వచ్చే స్నేహం, డబ్బుతో వచ్చే మర్యాద, ఆ డబ్బు నీ దగ్గర ఉన్నంత వరకే. నీ మనసు చూసి వచ్చిన బంధం, నీ మనస్తత్వం తెలిసిన స్నేహం, నీ మంచితనంతో వచ్చిన మర్యాద, ఇవే నువ్వు చనిపోయాక కూడా నిన్ను గుర్తు చేసుకునేలా ఉంటాయి శాశ్వతంగా. మనీతో కాక మనసుతో గెలుచుకుందాం దేన్నైనా. బతుకు మీద బాధ్యత లేనివారికి భవిష్యత్తు మీద హక్కు ఉండదు. నిన్ను సానబెట్టేందుకే సంఘర్షణల మధ్యకు నెడుతూ ఉంటుంది జీవితం. తట్టుకుంటే రత్నమై వెలుగుతావు, తప్పుకుంటే రాయిలానే మిగులుతావు. ఒడ్డుకి చేరిన వారి మాటలు ఒకలా ఉంటాయి, నీళ్లల్లో ఈదేవాడి ఆలోచనలు మరోలా ఉంటాయి. ఒకరిది అనుభవం, మరొకరిది పోరాటం.
ఈత వస్తేనే నీళ్లల్లో బతకగలం, లేదంటే పోతాం. కానీ ఈ సమాజం మధ్య బతకాలంటే ఇంకా చాలా చాలా విద్యలు తెలిసుండాలి. జీవితంలో అతిపెద్ద మొదటి సవాల్ ఏంటంటే మనమెవరమో మనం ఖచ్చితంగా కనుగొనడం. రెండో అతిపెద్ద సవాల్ ఏంటంటే మనం కనుగొన్న వాటితో ఎలా సంతోషంగా జీవించాలో తెలుసుకోవడం. కాలే కడుపుకి కష్టం విలువ, ఒంటరితనంలో బంధం విలువ, అవకాశం చేజారినప్పుడు సమయం విలువ, చేతిలో చిల్లిగవ్వ లేనప్పుడు మనిషి విలువ తెలుస్తుంది. పైకి కనిపించే అంత అందంగా ఏ ఒక్కరి జీవితాలు ఉండవు. కొందరు నటిస్తారు, మరికొందరు నెట్టికొస్తారు. ఓసారి వద్దు అనుకుని వదిలేసినా వారు మళ్లీ పిలిచారు అని పరిగెత్తుకు వెళ్లే ముందు ఈసారి చేసే అవమానం ఇంకెంత ఘోరంగా ఉంటుందో అని ఊహించుకో చాలు. దారి కనపడితే వెళ్ళిపోయే బంధాలు అవసరం ఉన్నంత వరకు మాత్రమే ఉంటాయి. వెళ్లేందుకు 100 దారులు ఉన్నా నిన్ను విడువని బంధమే కడవరకు తోడు ఉంటుంది. ధనం ఉన్న వారితో కాదు, గుణం ఉన్న వారితో స్నేహం చెయ్యి. బాధపడే రోజు మాత్రం నీకు ఎప్పటికీ రాదు. ధనం కన్నా గుణం గొప్పది. మనిషికి జీవితాంతం తోడుగా ఎవరూ ఉండరు. అలా ఉంటారనుకోవడం భ్రమ. మనిషికి నిజంగా జీవితాంతం తోడు ఉండేది తన గుండె ధైర్యం తప్ప మరొకటి లేదు. మనకు శత్రువులు పెరిగిపోతున్నారంటే మనం తప్పు చేస్తున్నామని కాదు, తప్పు చేసే వాళ్లకు అది తప్పని చెబుతున్నామని. నువ్వు లెక్కబెట్టుకోగలిగినంత వరకే అవి చినుకులు, ఆ తరువాత దాన్ని వర్షమంటారు. నువ్వు చక్కబెట్టుకోగలిగినంత వరకే అవి సమస్యలు, ఆ తరువాత దాన్ని కష్టమంటారు. ఇక్కడ లెక్క చూసుకోవాల్సింది రాలిన చినుకులెన్నని కాదు, దాహం ఎంత తీరిందని, ఎన్ని సమస్యలొచ్చాయని కాదు, ధైర్యంగా ఎంత పోరాడామనేది ముఖ్యం. సమస్యకు పరిష్కారం నీ ధైర్యం, ముందుకు సాగడమే నీ ప్రయాణం. అడవిలో తిరిగే పులిని నమ్మొచ్చు, నీటిలోని ముసలిని నమ్మొచ్చు, కాని నమ్మిస్తూ నటిస్తూ మన పక్కనే తిరుగుతారు చూడు, వాళ్ల నీడను కూడా నమ్మొద్దు. Double quotation. మన సంతోషాన్ని పంచుకునే వారికంటే మన బాధలను పంచుకునే వారికే ఎక్కువ విలువ ఇవ్వాలి. ఎవరినైతే ఎక్కువ నమ్ముతామో వాళ్ల దగ్గర ఎక్కువగా మోసపోతాం. ఆ మోసం ఎలా ఉంటుందంటే తిరిగి కోలుకోలేనంతగా. మనకిచ్చే సమయాన్ని బట్టి మన విలువ అర్థమైపోతుంది, వాళ్ల దృష్టిలో మన స్థానం ఏంటి అని. మన జీవితంలో మనం ఎలా ఉన్నా మనల్ని ప్రేమించే మనిషి ఒక్కరు ఉంటారు. ఆ మనిషిని బాధ పెట్టకుండా సంతోషంగా చూసుకోవటం మన బాధ్యత. మనకి ఇష్టమైన వాళ్లతో రోజుకి 5 నిమిషాలు మాట్లాడినా రోజంతా సంతోషంగా గడిపేస్తాం. అదే వాళ్లతో ఒక్కరోజు మాట్లాడకపోయినా ఏదో కోల్పోయినట్టు దిగులుగా ఉండిపోతాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.